నేను మీ రక్షిత. ఈ మధ్యకాలంలో ఎవరి నోట్లో విన్నా కానీ ఒకటే మాట, నేను సనాతనేనని. కానీ దాని గురించి తెలియకుండానే ప్రతి ఒక్కరి నోటి నుంచి వినిపిస్తుంది. ఇక్కడ ప్రత్యేకమైన విషయం ఏంటి అంటే, పొలిటికల్లో చూసుకున్నా కానీ నేనే సనాతనిని అంటున్నారు, ఇక బయట చూసుకున్నా కానీ నేను సనాతనిని అంటున్నారు. ప్రపంచంలో ఆడదానికే రక్షణ అనేది లేదు, కానీ సనాతని అనే మాట మాత్రం వినిపిస్తుంది. దీని గురించి క్లుప్తంగా వివరించేందుకు పరిచయమే అక్కర్లేని Radha Manohar Das గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. సో ఆయన దగ్గర కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు, దాంతో పాటుగా అసలు సనాతని ధర్మాన్ని ఏ విధంగా పాటించాలి, దాంట్లో ఉన్న నియమ నిబంధనలు ఏంటి, అసలు ఈ పొలిటీషియన్స్కి కానీ సినిమా యాక్టర్స్కి కానీ అసలు ఈ సనాతని అనే మాటకు అర్థం తెలుసా, తెలియకుండా మాట్లాడుతున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
హరే కృష్ణ తల్లి.
హరే కృష్ణ.
హరే కృష్ణమ్మ. ఒక్క మంత్రం చెప్పేసుకుని మనం విషయంలోకి వెళ్దాం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. హరే కృష్ణ.
హరే కృష్ణ గురుగారు.
చెప్పు తల్లి.
సో ఇప్పుడు చూస్తున్నారు, ఏ సినిమా ప్రమోషన్ కానీ ఏ పొలిటికల్ ప్రమోషన్ కానీ ముఖ్యంగా ముందుగా తీసుకొస్తే ఇంతకు ముందు మాట్లాడే వాళ్ళు ఒక మతం పేరు చెప్తున్నారు.
అమ్మ అమ్మ నాన్న అమ్మ.
ఇప్పుడు సడన్గా నేను సనాతనిని అని చెప్పి నేను సనాతని ధర్మాన్ని పాటిస్తున్నానని చెప్తున్నారు. అసలు ఆ విధంగా వాడొచ్చా పదాన్ని?
అది మీరు ఇందాక ముందు మాటగా మాట్లాడుతూ అసలు వాళ్ళకి అర్థం తెలుసా అని అడిగావు కదమ్మా. చాలా సంతోషం అమ్మా. వాళ్ళు సనాతని అని భావిస్తూ సనాతన ధర్మానికి వాళ్ళు వారసులుగా తెలిసి జీవిస్తే మంచిదే, అది మంచిదే. ఊరికే దాన్ని కూడా కమర్షియల్ ఆస్పెక్ట్లో కాకుండా ఉంటే మంచిది ఖచ్చితంగా.
అంటే ప్రతి దాంట్లో కూడా అంటే వాళ్ళు ముందులాగా ఒకలాగా ఉంటున్నారు. సడన్గా వాళ్ళు ఒక పొజిషన్లోకి రాగానే ఇప్పటికిప్పుడు ఎప్పుడు లేనిదంతా కూడా సడన్గా వచ్చేస్తుంది. అంటే రీసెంట్గా చూసుకున్నట్టయితే మాధవీలత గారు కూడా నేను ఒక సనాతనిని అంటే కొన్ని కొన్ని ఇంటర్వ్యూలో చెప్పారు, సనాతని అంటే ఇది ఇది అని చెప్పేసి కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు. కృష్ణుడి గురించి కొన్ని విషయాల గురించి కూడా మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే కొన్ని వివాదాల వల్ల కూడా బీసీలకు వ్యతిరేకం అని కూడా మాట్లాడడం జరుగుతుంది. అసలు ఏంటి ఇదంతా?
మళ్ళీ ఇప్పుడు ఇదంతా బాగానే ఉంది, చివరిలో బీసీలు వ్యతిరేకం ఏంటి?
అంటే ఈ సనాతని అనేది మొన్నటిదాకా ఒక వ్యూలో చెప్పేసుకొచ్చింది, మళ్ళీ ఇప్పుడు బీసీల కోసం అని చెప్పేసి చెప్తుంది. అంటే సనాతని అనే విషయాన్ని ఇందులోకి ఎందుకు తీసుకొస్తుంది అని
చిత్రం కదా అమ్మ. అంటే అన్నిసార్లు అందరూ పరిపక్వత కలిగి ఉండాలని రూల్ ఏం లేదు కదా, అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా. కానీ శాస్త్రం ఏమిటి, మనకి ఏం చెప్పింది సనాతన ధర్మం? మనకి ఏం బోధిస్తుందంటే జీవో దేవో సనాతన అంటుంది. జీవుడు దేవుడు ఎప్పుడూ ఉంటారు, ఎటర్నల్ బీయింగ్స్. కాబట్టి ఈ సనాతన ధర్మం ఎప్పుడూ ఉంటుంది. సనాతన ధర్మం ఏం నేర్పిస్తుందంటే ఈ ప్రపంచం అంతా అశాశ్వతం. ఒక తత్వంలో ఒక పాట ఉందమ్మా, చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మాయరా. కన్ను తెరిచి మూసే లోపల అన్నీ మాయమైపోతాయి అని వైరాగ్యం నేర్పిస్తుంది. కాబట్టి వైరాగ్యం కలిగి ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి. ఈ జ్ఞానాన్ని వైరాగ్యంతో జీవిస్తూ ఆచరించాలి. అది సనాతన ధర్మం. అంటే ఐహికం అంటాం, పారమార్థికం అంటాం. ఈ కనబడే ప్రపంచంతో ఎక్కువ మమేకం అవ్వకుండా భగవంతుడి చింతలో మనం జీవించాలి. అంటే ఒక ఇంగ్లీష్లో మా పెద్ద స్వామివారు మాట చెప్పారు, సింపుల్ లివింగ్ హై థింకింగ్, ఉన్నతమైన ఆలోచన, సరళమైన జీవనం. దురదృష్టం ఏంటంటే ఇప్పుడు సింప్లీ లివింగ్ నో థింకింగ్, ఇది దురదృష్టం అమ్మా. సో కాబట్టి సనాతన ధర్మంలో ఈ బీసీలు ఓసీలు ఇలాంటివి లేవు. అది అసలు కాన్సెప్ట్ కాదు. మన కాన్సెప్ట్ అంతా ఎవరైనా వారి వారి పూర్వకర్మ ప్రకారం జన్మిస్తారు, ఎవరైనా భగవంతుని చేయడానికి అర్హులే, ఎవరైనా భగవంతుని పొందడానికి సులభమైన మార్గం ఉంది, భగవన్నామం చెప్పడం. అలా మనకి బోల్డని ఉదాహరణలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ బ్రహ్మరాక్షసులే మోక్షం పొందిన చరిత్ర ఉంది. అటువంటిది ఏదో బీసీలు ఓసీలు ఎస్ ఈ అసలు ఈ కాన్సెప్ట్ కాదు. అలా ఎవరైతే ఇంపోజ్ చేస్తారో వాళ్ళు సనాతన ధర్మానికి సంబంధం లేదు. ఎందుకంటే నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే పండుండే బంటు నిద్రయునొకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సడి భూమి ఒకటే, బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే.
అంతటా దైవాన్ని చూడు, అందరిలో దైవాన్ని చూడు. ఇది భగవద్గీత, ఇది సనాతన ధర్మం, అంతే అమ్మ.
సో చాలామంది ఈజీగా చెప్పే మాట బైబుల్, ఖురాన్, భగవద్గీత మూడు ఒకటే ధర్మాన్ని పాటిస్తాయి, ఒకటే చెప్తాయి అని. మీరేమంటారు దాన్ని?
నేను చాలాసార్లు ఏమన్నాను, నా వీడియోలు చూసావా?
చూసారు చూసారు.
ఇంతకుముందు ఇంటర్లో కూడా అదే చెప్పానమ్మా, అబద్ధాలు ఆడద్దు అని చెప్తాను.
హ్మ్.
చాలామంది అంటే ఎవడైతే ఈ మూడు చదవలేదో వాళ్ళు అని అర్థం.
హ్మ్.
నువ్వు చెప్పిన చాలామంది వాళ్ళు, కానీ మనకి చూసి మాట్లాడాలి, ప్రతిదీ పరిశీలన చేయాలి. ఇప్పుడు ఆ బ్యాగ్ తెచ్చారు మీరు, కెమెరా బ్యాగ్ అయి ఉంటుంది.
హ్మ్.
నాకు అసలు ఏముందో అందులో తెలియదు కదా, నేను ఊహించకూడదు కదా మీరు అందులో ఏదో పెట్టుకొచ్చారు అని రాంగ్ స్టేట్మెంట్ ఇవ్వకూడదు.
హ్మ్.
నాకు డౌట్ వస్తే ఏం చేయాలంటే ఆ జిప్ తీసి ఆ బ్యాగ్ చూడాలి, అలా బుక్ తీసి మాట్లాడాలి.
సో మేమందరం ఒకటే అని చెప్పి కూడా చాలామంది అంటూ ఉంటారు.
ఆ చాలామంది ఎవరు,
ఇప్పుడు మన ఇస్లామీలు కూడా హిందూ, ముస్లిం అంతా కూడా సోదరులు, సోదరిమణులు.
అది ఇక్కడ ఒక డైలాగ్ ఉంది కదమ్మా, గంగా జమున తెహజీబ్ అని ఒక జోక్ వాడుతుంటారు, ఒక వర్డ్.
హ్మ్. హ్మ్.
అది ఎలా ప్రాక్టికల్లా? ఇప్పుడు యాజ్ ఏ హిందూ నువ్వు, ఆయన, నేను అందరం భయ్యా ఈద్ ముబారక్ అంటాం, వీధి వీధికి వెళ్ళి హే మెర్రీ క్రిస్మస్ అంటాం.
హ్మ్.
మరి ఎవరైనా ముస్లింలు స్త్రీలు వచ్చి ఎవరైనా బోనం ఎత్తారా? సంక్రాంతికి నీకు క్రైస్తవ ముస్లిమ్స్ విషెస్ చెప్పారా?
లేదు.
ఒక క్వశ్చన్ అడిగారు ఒక ముస్లిం ముల్లానే, సార్ మనం విషెస్ చెప్పచ్చా అని. అలాగే క్రిస్టియన్ పాస్టర్నే అడిగారు అందులో ఉండేవాళ్ళు, సార్ మనం సంక్రాంతి విషెస్ చెప్పచ్చా? నాన్సెన్స్ కదా. మనం ఎవరినన్నా అడిగామా? మనం
హ్మ్.
క్రిస్టియన్స్కి మనం విషెస్ చెప్పచ్చా క్రిస్మస్కి, లేకపోతేనేమో రంజాన్కి? అలా మనకి అది లేదు. అందరూ మనకు కావాలనుకుంటాం. ఇన్ని మాటలు ఎందుకు? ఒక ఆడపిల్లగా చెప్పు తల్లి, నువ్వు బైక్ మీద వెనకాల కూర్చుని వెళ్తున్నప్పుడు, కారులో వెళ్తున్నప్పుడు నీకు ఎడం పక్కన ఒక మసీదు కనపడింది, ఓ చర్చి కనపడింది, నువ్వు ఎలా దండం పెడతావు చెప్పు? ఇలా అంటారా?
హ్మ్.
చూపించు నాకు అంటాం.
నార్మల్‌గా ఇలా. హ్మ్.
మరి నువ్వు హిందువు కదా, ఎందుకు అలా అనాలి?
హ్మ్.
అసలు నీకు ఆ భేదం లేదు కాబట్టి,
అవును.
నువ్వు బంగారు తల్లివి కాబట్టి. మన ఆడపిల్లలు బంగారు తల్లులు. ఆ మసీదులో కూడా దేవుడు ఉంటాడు, చర్చిలో కూడా దేవుడు ఉంటాడు, ఏముంది అని దండం పెడతారు.
హ్మ్.
అది గుడికి వెళ్తే ఏంటంటే ఇలా ఏదో అంటారు, లేదా అంటారు, ఏమంటే చెప్తారు ఆడపిల్లలు, ఏంటంటే అంటారు, ఇలాగ ఏదో అంటారు.
నేను ఆ అమాయకత్వానికి ఆనందపడతాను.
హ్మ్.
మన పిల్లలు బంగారు తల్లులు మసీదులో దేవుని చూస్తారు, చర్చిలో దేవుని చూస్తారు, గుళ్ళో దేవుని చూస్తారు. అది సనాతన ధర్మం నేర్పించింది. అంతయు నీవే హరి పుండరీకాక్ష, ఇది మనకి నేర్పారు. అదే నువ్వు రెండు అరటిపళ్ళు తీసుకుని రోడ్డు మీద బండి మీద అమ్మేవి, నీతో వచ్చిన మీ ఒక క్రిస్టియన్ ఫ్రెండ్తో అరటిపండు తిందామా అని చెప్పి ఆకలేస్తుందని తినే ముందు ఒక్క 1 మినిట్ అని అరటిపండు ఇలా గాల్లో పెట్టి ఓం అను, వెంటనే ఇవ్వు.
హ్మ్.
ఏమైనా కలిపావు అందులో?
హుహు. ఏం కలపలేదు.
నువ్వు పండించావా? కొన్నావు అంతే, రోడ్డు పక్కన ఓం అని ఇవ్వు. నాకు ఇప్పుడు ఆకలి లేదే అంటది.
<chuckles>
ఇది ఏం కలపలేదుగా.
హ్మ్.
ఏమి కింద అమ్మాయి పేరు వరలక్ష్మి, అమ్మాయి పేరు సుబ్బలక్ష్మి, మహాలక్ష్మి.
హ్మ్.
కానీ ఏమెక్కింది? పోయేకాలం ఎక్కింది, వాళ్ళ బుక్ ఎక్కింది, ఆ బుక్ వలన సిక్ అయింది అది.
హ్మ్.
సో అలా మనకు అది నేర్పలే.
హ్మ్.
సర్వే జన
సుఖినో భవంతు.
వసుదైవ కుటుంబకం, ఇవి మన కాన్సెప్ట్లు.
హ్మ్.
సో అందువల్ల ఎడారంటే ఏముంటుందమ్మా? No water, no matter.
Okay. So
అందువల్ల అది, అందుకని ఈ అబద్ధం ఆడద్దు.
హ్మ్.
కావాలితే మీరు మూడు తెచ్చిపెట్టండి, బైబిల్, ఖురాన్, భగవద్గీత. మూడిట్లో మానవత్వానికి ఏది వ్యతిరేకం ఉందో అవి కొట్టేద్దాం.
హ్మ్.
సో కాబట్టి ఆ మూడు ఒకటి కానే కాదు. మూడు ఒకటైతే ఎవరన్నా అంటే మసీద్కి చర్చికి వెళ్ళి హోమం చేద్దాం,
హ్మ్. ఓకే.
అవుద్దా?
అవ్వదది.
ఎందుకు అబద్ధాలు? నెక్స్ట్,
సో, ఇప్పుడు టెంపుల్స్‌కెళ్తే మనకి విఐపి దర్శనాలు, వివిఐపి దర్శనాలు, హారతి తీసుకోవాలి అన్నా గానీ దక్షిణ పెట్టాలి. కానీ మనకి మసీద్‌కెళ్ళినా గాని, చర్చ్‌కెళ్ళినా గానీ విఐపి దర్శనాలు, వివిఐపి దర్శనాలు
అక్కడ దర్శనం చేయడానికి ఏం లేదనుకో, అది వేరే కదా.
అసలు ఇవంతా కూడా
ఆ కాన్సెప్ట్లో వాళ్ళకి దర్శనం అనే కాన్సెప్ట్ లేదు నాన్న.
హ్మ్.
అండ్ నువ్వు అడగబోయేది ఏమిటంటే ఇక్కడ డబ్బులతో ముడిపడి ఉంది, అక్కడ లేదు అని.
హ్మ్.
వాళ్ళ వ్యవస్థ వాళ్ళ చేతుల్లో ఉంది. ఇప్పుడు మన సతీష్ కుమార్ ఉన్నాడు, ఎడ్వర్ట్ ఉన్నాడు, ఎడ్వర్ట్ అని పాస్టర్ ఉన్నాడు. మీరు దశంభాగం ఇవ్వకపోతే దేవుడు మీ అంతు తేలుస్తాడని చక్కగా బెదిరిస్తాడు. ఓ లేడీ అయితే భలే బెదిరిస్తుంది, తలబట్టలు కట్టుకుని దశంభాగాలు ఇచ్చి చావండి, ఇవ్వకపోతే మీ కష్టాలు బావు అని ఏడ్చి కూర్చొని బాత్రూంలో అంటది. సరే, ఆవిడ ప్రేమ ఆవిడది, అది కాదు పాయింట్. వాళ్ళ వ్యవస్థలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, మన గుళ్ళు గవర్నమెంట్ చేతుల్లో ఉన్నాయి.
హ్మ్.
టికెట్లు పెట్టేది ఎవరు? గవర్నమెంట్. టికెట్లు పెట్టేది ఎవరు? గవర్నమెంట్. ఇప్పుడు మన ఊళ్ళో గుళ్ళో వాళ్ళ ప్రాబ్లం లేదుగా, అవునా?
ఆ!
కాబట్టి సనాతన ధర్మంలో టికెట్లు పెట్టమని ఎక్కడ లేదుగా.
హ్మ్.
గుళ్ళును వాడుకునేటువంటి పనికి మాలిన రాజకీయ నాయకులు దోషం, అది హిందుత్వానికి కాదుగా అది.
కానీ ఇక్కడ మీరు
ఇంకో దుర్మార్గం ఏంటంటే ఈ గుళ్ళో డబ్బులు ఎట్టుకెళ్ళిపోయి మసీదు రిపేర్లకు ఇవ్వడం, ఈ గుళ్ళు డబ్బులు ఎట్టుకుపోయి హాజయాత్రకి ఇవ్వడం, ఈ గుళ్ళు డబ్బులు ఎట్టుకుపోయి జెరూసలేంకి ఇవ్వడం. నీకు చెప్పారా గుళ్ళు డబ్బులని అని వెంటనే కింద కామెంట్ పెడతాడు ఎవడో. గుళ్ళో డబ్బులు కాబట్టి ట్యాక్స్ డబ్బులు, గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్తుందిగా గవర్నమెంట్, దొంగతనం. మసీద్ నుంచి చర్చి నుంచి రూపాయి తేలేని చవట ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అయినా గుళ్ళో డబ్బులు ఎందుకు ఎత్తుకెళ్ళాలి? సెక్యులరిజం అంటున్నావుగా, సెక్యులరిజం అంటే హిందువుల్ని దోపిడీ చేయడమా? సంక్రాంతి స్పెషల్ బస్సు 300 600, 600 1200, వాళ్ళకేమో ఆజాత్ర ఫ్రీయే, సబ్సిడీయా? ఎందుకు ఇవ్వాలి? ఎవరికే ఒక ఎవరి దగ్గర తీసుకోకు, ఎవరిది ముట్టుకోకు, అది సెక్యులరిజం.
సో రిజర్వేషన్ వైజ్గా చూసుకున్నా కానీ ప్రతి ఒక్కరికి కులం అనేది ఉంటుంది.
తల్లి
కానీ క్రైస్తవులకు మాత్రం కులంతో సంబంధం లేకుండా మేము క్రైస్తవుడిని అనగానే వాళ్ళకి రిజర్వేషన్ అనేది కూడా చాలా తొందరగా దొరుకుతున్నాయి. ఎందుకని అసలు ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అసలు రిజర్వేషను క్రైస్తవం ఇస్లాం సంబంధం లేదు. రిజర్వేషన్ ఎవరికి? ఎవరైతే హిందువులో వాళ్ళకే రిజర్వేషన్.
అంటే రీసెంట్గా ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఈ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అని అడిగారా?
అంటే మొన్న కులగన్న వాడు ఎవడికి పుట్టాడో వాడి కులం చెప్పుకోలేనివాడిది ఐడియా అది. ఎవడు తెలుసా? కొన్ని పప్పుల పేర్లు చెప్పు, చెప్పు అమ్మా, చెప్పురా, వంట చేస్తావుగా చెప్పు, పప్పుల పేర్లు చెప్పు.
మీరు చెప్పండి. పెసరపప్పు, కందిపప్పు, మినపప్పు, శనగపప్పు,
శనగపప్పు. ఏ పప్పు వేసుకుంటే ఇంకా ఏ పప్పు లేకుండా అయిపోతాను చెప్పు.
ఏ పప్పు, తాలింపు,
ఏ పప్పు తింటే ఇంకా ఏ పప్పు తినాల్సిన పని ఉండదు.
గన్నేరు పప్పు.
అబ్బా రక్షిత మా డాక్టరు నీకుంది మ్యాటర్, మా బంగారు తల్లిరా మా అమ్మాయి. సో ఆ గన్నేరు పప్పు గాడు అదే ఇటలీ బాల్ డ్యాన్సర్ పుట్టాడే, వాడి కులం ఏదో వాడికి తెలదు, వాడు ఊళ్ళో వాళ్ళ కులాలను అడగడానికి పంపించాడు ఇక్కడ. నీకు వెలిగిందని అనుకుంటున్నా, అలా కూడా వెలుగుద్ది. నెక్స్ట్లోకి వెళ్ళు.
సో అయితే క్రైస్తవ మతంలో విజయ ప్రసాద్ అనే ఒక పాస్టర్, విజయప్రసాద్
పేర చివరి రెడ్డి ఉంది. నువ్వు టాపిక్ ఏమో ఎలా అడిగి రెడ్డిని మీ గడిలోకి వెళ్ళిపోతే ఎలాగమ్మా?
ఓకే. ఇప్పుడు ఆ పాస్టర్ గారు మీతో మాట్లాడంగా 26 ప్రశ్నలకు నేను సమాధానం ఇస్తాను.
అదే ఇచ్చేయి, పేపర్ ఇచ్చే, నీకు ఇచ్చేస్తాం పేపర్ మొత్తం ఇచ్చి. దా, అది పేపర్ ఒకటిలే పాపం, పేపర్ ఒకటి మళ్ళీ పట్టుకెళ్తుంది. అమ్మ 26 క్వశ్చన్.
26 ప్రశ్నలకు నేను సమాధానం ఇస్తాను, 15 ప్రశ్నలకు మీరు సమాధానం ఇస్తారా అని ఒక ఛాలెంజ్ చేశారు.
నాకు ఫోన్ చేశాడు.
సో ఆ ఫోన్ చేసినప్పుడు 26 ప్రశ్నలకు మీకు సమాధానం దొరికిందా?
కాదమ్మా ఒకదానికి లేదురా, నేను ఆయనతో చెప్పాను ఆ వీడియో చూడు సార్ శాంపిల్కి. ఇప్పుడు ఎప్పుడైనా అంటే నువ్వు ఎప్పుడు కూరగాయలు కొన్నావా? కొన్నావు కదా. కొన్నప్పుడు అంటే మా అమ్మ మా అమ్మతోనే ఎప్పుడు చిన్నప్పుడు వెళ్తే, లేదా ఇంటికి ఏమన్నా అమ్మడానికి వస్తే అమ్మ ఎవరైనా ఏం చేద్దాం ఇలా చూసి ఆ కూరగాయలు చూస్తుందా?
హ్మ్.
కొన్ని కూరగాయలు అయితే చివరి అలా ఇరుస్తారు, తాజాగా ఉన్నాయో లేవో.
అవును.
అవునా? ఏదో అంటే కేజీ ఆ రెండు అంటారా ఏంటి? చెక్ చేస్తారా లేదా?
చెక్ చేస్తారు ఖచ్చితంగా.
అవునా? పెద్ద కూరగాయలే చెక్ చేస్తున్నాం, ఈ కుళ్ళిపోయిన మతాలు చెక్ చేయకుండా ఎలాగా? అందుకని నేను ఆయనతో చెప్పాను, ఏమంటే రెడ్డి గారు, రామభక్తులైన తండ్రికి పుట్టిన రెడ్డి గారు ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఆయన చెప్పాడు రా, నవ్వుతాడు ఏంటి?
హ్మ్. <giggles>
ఆయన చెప్పాడు వాళ్ళ నాన్న గొప్ప రామభక్తుడు, చిన్నప్పుడు వీళ్ళు పానకం అది గుడి దగ్గర ఆగి ఆ ప్రసాదాలు పెట్టేవాడంట.
ఆ! ప్రసాదం. హ్మ్.
రెడ్డి అప్పుడప్పుడు తింటుంటాడు గడ్డి, అందుకే అయిపోయాడు గుడ్డి. ఇప్పుడు నువ్వు మతం మారిపోయాక తోకెందుకు, ఆ తోకలు ఎందుకు, ఈ కేకలు ఎందుకు?
హ్మ్.
నేను చెప్పాను సరే అని చెప్పాను, సార్ మీరు శాంపిల్కి ఓ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి అన్న. అబ్బే మంతా హోల్సేల్ అన్నీ ఓకే సార్ అన్నాడు. ఇప్పుడు నువ్వు లోపల రావాలంటే, ఇప్పుడు మా ఇంట్లోకి రావాలి నాన్న, అమ్మ కాళ్ళు కడుక్కోమని చెప్తాం.
అవును.
ఇది ఆఫీస్ కాబట్టి మేము ఏం చెప్పలేదు కదా, నేను కాళ్ళు కడుక్కోను అన్నావు అనుకో, మంచిది, లోపల రాని.
హ్మ్.
అవునా? నువ్వు క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే నువ్వు ఎలిజిబుల్లో కాదో తెలుస్తుంది.
హ్మ్.
ఇంకో విషయం, నువ్వు 26 క్వశ్చన్లు ఒకటి తెలుసు, మన 16 నియమాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఏమిటా నియమాలు? ఎవడైనా నా ముందు డిబేట్కి కూర్చోవాలంటే వాడు వందే మాత్రం పాడాలి.
హ్మ్.
ఇప్పుడు నేను ఇందాకే వచ్చే ముందు ఒక వీడియో చూశా, ఏదో బీచ్లో, అదే ఏదో ఒక ప్రదేశం ఏదో మొత్తానికి, అక్కడ రేపు జనవరి 26 వస్తుంది కదా, ఈ త్రివర్ణ పతాకం చిన్న పేపర్, ఫోన్ వస్తే ఏం ఎత్తక్కర్లే, అందుకే సైలెంట్, 365 రోజులు సైలెంట్లోనే ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
బాగుంది. అలా వచ్చిన ఫోన్ అలా ఎత్తితే ఇంకా ఏముండవు, ఇంట్లో ఉండలేము, ఇంటర్వ్యూలో ఉండవు. ఇవాళ వచ్చిన ఫోన్ ఇవాళ ఎత్తాను రూల్ అస్సలు లేదు, నెలకు కూడా రిప్లై ఇస్తా. ఆ లోపల చనిపోయి మాసికం అన్నీ అయిపోతే అయిపోవచ్చు కాక. సో త్రివర్ణ పతాకం చిన్న స్లిప్పులాగా ఎంత ఉంటుందో కదా దాన్ని జేబు పెడతారు, అది ఇస్తుంటే కొన్ని పాకిస్తాన్ పందులు తీసుకోవట్లే.
హ్మ్.
ఇది ఇండియాలో. ఏమన్నా అర్థమైందా నీకు?
అర్థమైంది. త్రివర్ణ ఖచ్చితంగా తీసుకుంటాను.
నీకు ఇస్తే తీసుకుంటావు కదా నాన్న, నీకు ప్రసాదం ఇస్తే తీసుకుంటావు, త్రివర్ణ పతాకం చిన్న స్లిప్ ఇస్తే తీసుకుంటావు, because your Hindu.
హ్మ్.
నీకు దైవభక్తి ఉంటుంది సహజంగా, దేశభక్తి ఉంటుంది.
కానీ ఎవరికైతే ఎడారి మతాలు ఎక్కుతాయో వాడికి దేశభక్తి దైవభక్తి రెండు ఉండవు. వాడికి ఓన్లీ ఆక్రమించడం ఒకటే ఉంటుంది. దాన్ని మనం వ్యతిరేకిస్తాం. ఇప్పుడు ఈ విజయప్రసాద్ రెడ్డి గారు ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వమంటే ఇవ్వలేదు. మనం 16 నియమాల్లో ఇది ఒకటి పెట్టాం, ఆ నియమాలు వ్యతిరేకిస్తాడు. నేను ఆ నియమాల్లో దోషం ఏమన్నా ఉంటే చెప్పండి అన్న. వందే మాతరం పాడండి అని చెప్పడం దోషం కాదుగా, జనగణమన దోషం కాదుగా, నా పూర్వీకులు గొప్ప వాళ్ళు అని చెప్పమంటాం దోషం కాదుగా.
వాళ్ళ పూర్వీకుల గురించి చెప్పుకోవడమే కదా గురుగారు అది.
ఇప్పుడు అతను చెప్పలేడు, ఎనీ గొర్రె కెనాట్ టెల్. ఎందుకు చెప్పు? ఇప్పుడు అతని పూర్వీకులు గొప్పోళ్ళు అన్నాడు అనుకో, బైబిల్ తీసుకెళ్ళి మురికాలలో వేయాలి. ఎందుకని?
పూర్వీకులు రామభక్తులు.
నరకానికి వెళ్తారో అని అది పనికిమాలిన బైబిల్ చెప్పుద్ది.
ఓకే.
నేను చెప్పలేదండి బాబు, నేను చెప్పలే. మార్క్ 16:16, నమ్మి మా పార్టీలకు వచ్చిన వాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. వాళ్ళ మతంలోకి వెళ్తేనే రక్షించబడతాడు, లేకపోతే శిక్షించబడతాడు. ఏది టాటా గారు చనిపోయారా? ఆయనకి నరకమే. కొన్ని కోట్ల మంది తన పాటలతో ఆదరించిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం నరకమే, ఘంటసాల నరకమే, వీళ్ళ తాత నరకమే, మా తాత నరకమే, గాంధీ తాత నరకమే. ఈ ముష్టి అడుగు తినే పాస్టర్లు అందరూ పరలోకం. ఇంకా ఇచ్చేవాడు ఎంత పాపిష్టుడే ఏంటాడు. సో ఇప్పుడు ఆయన పూర్వీకులు గొప్ప వాళ్ళని ఎందుకు చెప్పలేడు? ఈ మొత్తం వ్యాపారం అంతా పడుకుంటుంది. వీళ్ళంతా పాస్టర్లు ఎందుకు అవుతున్నారు?
వ్యాపారం కోసమని.
నేను చెప్పానా my daughter have matter అని? అదన్నమాట. ఏముందన్న, ఏముంది చెప్పు? పాస్టర్ వల్ల లాభం ఏముంది? కొంపలు కోల్చడం తప్ప. దేవుణ్ణి నమ్ముకో, నెత్తిన గొడ్డ, ఆ తర్వాత ఎర్రగడ్డ. అర్థమైందా బిడ్డ?
అర్థమైంది.
లేదా ఇప్పుడు ప్రసన్న మీలాగే మన ఇంటి ఆడదే కదండి, ఏం బయట ఆవిడ కాదు కదా. ఇప్పుడేమో ఒక కమెడియన్ అయిపోయిందిగా. తెలుసును డాడీ, తెలుసును పప్ప, ఏంటిది? ఎరిపప్ప కాకపోతే ఏంటిది? ఇది అవసరమా?
అంటే ఇప్పుడు
ఒక అన్నమయ్య కీర్తన పాడచ్చు, ఓ త్యాగరాజ కృతి పాడచ్చు. మన తల్లి మన చెల్లె ఇలా ఎందుకు అయిపోయింది? అది ఎక్కడ వలన? కానీ తెలుసా ఓ జోకు నీకు? వాళ్ళ బుక్ ప్రకారం స్త్రీలు మాట్లాడరాదు తిమోతిలో ఉంటుంది. వారు మౌనంగా ఉండేవాళ్ళను వాళ్ళ దాంట్లో ఉంటుంది. సరే వదిలే తల్లి, నెక్స్ట్.
సో ఆ విధంగా ఇప్పుడు కీర్తనల విషయంలోకి వచ్చారు కదా, చాలా మంది ఇప్పుడు మీరు ఓన్లీ క్రైస్తవుల గురించి చెప్పారు, హిందువుల్లో కూడా కొన్ని పండుగలకి మన వాళ్ళు పాడే పాటలు కానీ మన వాళ్ళు పెట్టే సంగీతాన్ని కానీ అసలు ఆలకించలేకపోతున్నారు.
వాస్తవానికి మనకు సాంప్రదాయం ఏమిటి? మా చిన్నప్పుడు హరికథ, బుర్రకథ, నాటకం, లేదు మంచి దేవుడి సినిమా.
కీర్తన, పద్యాలు.
రాను రాను వీళ్ళ పైత్యం వల్ల ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. డీజేలు మొన్న చెప్పాను ఒక చోట అరిచే, డీజేలు పెట్టకండి రోగాలు వస్తాయి.
సత్వగుణంతో ఉండేదే సనాతన ధర్మం. అంతేగాని గుండెపోట్లు వచ్చేలాంటి దిక్కు నో, నెవర్, don't encourage. ఖచ్చితంగా కొంత శబ్దం పర్వాలే, వృద్ధులు చచ్చిపోయే అంత, పసివాళ్ళు జడుచుకుని అది ఎందుకది అంత, అది అది అతి అస్సలు మంచిది కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు. మనం ఎక్కడ రియాక్ట్ అవ్వాలో అక్కడ రావాలి. ఇప్పుడు ఛత్రపతి అని చెప్పడానికి ముందు ఎంత బాగా చెప్తారు, అది చాలా చిన్న పిల్లలు ఎంత అద్భుతంగా చెప్తారు, భలే చెప్తారు, అది చాలా చాలా బాగా చెప్తారు. అలా ఒక పాజిటివ్గా ఉండేటువంటి శబ్దం మనకి రావాలి, ఒక ప్రేరణ కలిగించేది. అందుకని రోగము భయము కలిగించేటువంటి అంత శబ్దాలు నువ్వు చెప్పింది నిజం తల్లి, ఇదంతా పైచ్య కారణం, భక్తి లేదు అందులో.
అంటే ఇలాంటి వాళ్ళకి మాకు ముక్తి వస్తుంది, మేము దేవుడిని ఎంత అలంకరిస్తే, ఎంత పెద్ద హైట్లో తీసుకొస్తే, లేకపోతే ఎంత పెద్ద సౌండ్తో పెడితే మాకు ముక్తి అంత బాగా వస్తుంది అనే కొంతమంది బాగా ఆలోచిస్తున్నారు కదా గురుగారు, వాళ్ళకేం చెప్తారు?
కాదు నన్ను పెద్ద పదం వాడాను అందుకని అలా మొహం అలా పెట్టాను. నాన్న అసలు అసలు ముక్తి టాపిక్ ఉంటే అసలు అలా బిహేవ్ చేయరు. అది ముక్తి టాపిక్ కాదు, భక్తి టాపిక్ కాదు, ఆడంబర టాపిక్. నువ్వు పెద్దగా పండగ చేయడం దోషం కాదు, సౌండ్ దానికి తగ్గట్టు పెట్టడం దోషం కాదు. కానీ అక్కడ మందు కొట్టేసేసి సినిమా పాటలు పెట్టేసి పాడకూడని పాటలన్నీ అక్కడ పాడేసి ఆడకూడనన్ని ఆటలు ఆడిస్తే అసలు దైవం సంతోషిస్తాడా? అంటే నువ్వు ఎవరో మామా సూపర్ అని అనడం కోసం చేసావు తప్ప భగవంతుడు మెచ్చడానికి కాదుగా. దానివల్ల అప్రతిష్ట కూడాను. సో కాబట్టి దాన్ని మనం ఖండిస్తాం అంతే.
ఇప్పుడు మన హిందూ మతంలో కూడా అందరు దేవుళ్ళ కన్నా చాలా మంది దేవుళ్ళకి ఇద్దరిద్దరు భార్యలు ఉండడం జరిగింది. మీరు
ఇప్పుడు కూడా దండం పెట్టుకొచ్చాను సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు.
అలాగే మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది ఏంటి అంటే, క్రైస్తవుడైన యేసుకి కూడా మనకి ఇద్దరు భార్యలు ఉన్నారు అని చెప్పుకుంటూ మాట్లాడారు. సో అందులో ఎంతవరకు నిజం ఉంది? దీన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు దాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు ఎవరైనా?
ఎవరు వాళ్ళ? ఎవరైనా ఇప్పుడు క్వశ్చన్ ఎవరు వాళ్ళదా?
ఇప్పుడు క్రైస్తవులుకి ఇప్పుడు మన హిందువులకి ఎలా అయితే ఇద్దరిద్దరు భార్యలు ఉన్నారో దేవుళ్ళకి, సో అలా అన్నప్పుడు మన హిందువులు అందరూ యాక్సెప్ట్ చేస్తున్నాం. కానీ క్రైస్తవులకు కూడా ఇద్దరు భార్యలు ఉన్నప్పుడు ఆయన దేవుడు అవుతాడు అన్నప్పుడు హిందువులు చాలా మంది కూడా యాక్సెప్ట్ చెయ్యరు.
కాదు నాన్న, ఇప్పుడు మనం అసలు యాక్సెప్టా నాన్ యాక్సెప్టా పాయింట్ కాదు.
ఎందుకని?
ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి దండం పెట్టుకొచ్చాను, అక్కడ శివుడు ఉన్నాడు, అమ్మవారు ఉన్నారు, రాములు వారు ఉన్నారు, హనుమంతుడు ఉన్నాడు, దండం పెట్టుకుని వచ్చేసాను. నిన్ను ఎవడైనా నువ్వు గుడికి వెళ్తే, లేదు నువ్వు గుడికి వెళ్ళకపోయినా మీ ఇంటికి వచ్చి ఇదిగో నువ్వు సుబ్రహ్మణ్య స్వామిని నమ్మలేదనుకో శుభ్రంగా నరకానికి వెళ్ళిపోతావు అని ఎవరైనా చెప్పాడే?
వెంకటేశ్వర స్వామిని నమ్మలేదనుకో చక్రం వేసేస్తాడని చెప్పారు.
హ్మ్.
రాముల వారిని నమ్మకపోతే బాణం వేసేస్తాడని ఏమని చెప్పారు?
హ్మ్.
అమ్మవారిని నమ్మకపోతే సొలదు అని చెప్పారా?
హ్మ్.
కానీ వాళ్ళు చూడు కొంపల దగ్గరికి వచ్చి మా ఓన్ నమ్ముకో, ఉన్నది అమ్ముకో అంటుంటారు.
హ్మ్.
మొన్న వాడి పేరు మల్లికార్జునరావు. ఏం పేరు అంటే ఎవరి పేరు?
మల్లికార్జున.
శివుడి పేరు. అంటే ఎవడు పుట్టాడు? ఎక్కడ వాళ్ళకైనా వాడు చలిమంట వేసుకుని తుప్పల్లోకి వెళ్ళి తుపాసుడు వాడు చూసారా మంట ఎంత వేడిగా ఉందో, దగ్గరికి వెళ్తే కాలిపోతుంది, ఈ కొంచెం వేడి తట్టుకోలేకపోతున్నాం, రేపు పొద్దున్న మా రెండు చక్రం మీద ఏలాడదీసిన ఎండిపోయిన శవాన్ని నమ్మకపోతే మా వాడు అసలే పవర్ఫుల్, రెండు మేకలు కూడా పీక్కులేని పవర్ఫుల్, వీడు మిమ్మల్ని నరకంలో వేసేస్తాడంట.
హ్మ్.
మీరు అగ్నిలోంచి రక్షించబడాలని నేను కారు వేసుకుని వ్యాపారం చేస్తాను అంటాడు. ఇప్పుడు అది కాదమ్మా, మీరు నాకు ఫోన్ ఎవరు చేశారు? మెసేజ్ పెట్టావా?
హ్మ్. హ్మ్. మెసేజ్ పెట్టాను. కాల్ కూడా చేశాను.
మాట్లాడాను నీతో, తర్వాత నెంబర్ ఇస్తా అని చెప్పి వాడు నెంబర్ ఇచ్చానా?
ఆ! మాట్లాడాను. ఇచ్చారు.
ఇచ్చాం. సరే ఇంటర్వ్యూ ఇవ్వడం ఇప్పుడు కుదరదు అన్నాం, చెప్పిస్తామేంటి?
హ్మ్. హుహు.
మళ్ళీ ఎప్పుడు ఇస్తారంట, అంతే కదా.
అంతే.
అవునా? ఫోన్ అసలు నీ ఫోన్ ఎత్తాం, నీ వాట్సాప్ రిప్లై ఇవ్వం, సో what చెప్పించేస్తావు నువ్వు?
హ్మ్.
లేదుగా, మాకు టైం కుదరాలిగా.
అంతే.
అవునా? ఒక ఉదాహరణ. అలా ఇప్పుడు నీకు ఇష్టమైన దేవుడు అన్నాను అనుకో, ఎవరి పేరు చెప్తావు?
శివుడు.
శివుడు. అమ్మ ఓకేనా? ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా, నువ్వు పుట్టి బుద్ధి ఎరిగాక ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్ని బెదిరించావా?
హుహు.
నేను శివుడిని నమ్ముతాను, మీరు కూడా నమ్ముకోండి, లేదంటే శివుడు అని చెప్పావా?
హుహు.
ఆడు చెప్పాడా? ఆయన చెప్పాడా? ఆయన చెప్పాడా? నేను చెప్పాడా? మనం చెప్పం. మీరు కృష్ణుని నమ్మలేదనుకో, కృష్ణుని చేతిలో చక్రం ఉంటుంది, వేసేస్తాడు. అసలు ఎవరిని అలా అంటాం మనం?
అనరు గురు.
కానీ వాళ్ళ బుక్ ఒప్పుకోదు, మా పార్టీలో చేరాల్సిందే, లేకపోతే మా ఊడూరు కూడా వేసేస్తాడు.
హ్మ్.
శాశ్వత నరకం అంట. గాంధీ తాతకు నరకం, మీ తాతకు నరకం, మా తాతకు నరకం, టాటా గారికి నరకం.
హ్మ్.
ఏంటన్నా ఇది? బెదిరించడం, ప్రేమించాలి కదా. కాబట్టి నమ్మకం అనేది వ్యక్తిగతమైన విషయం. కాబట్టి ఈ బెదిరించేటువంటి ఈ బడుద్దాయి మతాల నుంచి మనం ప్రపంచాన్ని రక్షించాలి, కనీసం మన భారతదేశం రక్షించుకోవాలి. నాన్న thank you very much.
ఆ!
Next అది గానా కన్ఫర్మా?
ఆగండి. ఒక్క నిమిషం.
కాదు, అది కన్ఫర్మ్ అయితే నీకు రిలాక్స్ కూర్చుంటాం. సరే పోయారా?
అది పోయిలే అనుకుంటా.
ఆ!
అదే
వెళ్ళిపోయారు.
పోయిల్లు.
పోతే గొడవ ఉండదు. కన్ఫర్మ్ చేసామనుకో రిలాక్స్గా మాట్లాడచ్చు.
అదే.
నువ్వు కన్ఫర్మ్ చేసి ఇన్ఫార్మ్ చేయి, ఫోన్ చేయి. ఎందుకు అది పాస్ పెట్టు,
ప్యూర్.
ఆడికి ఇచ్చే క్యాంప్ వాళ్ళు వెళ్ళిపోతే.